ఇప్పుడు చూపిస్తుండే మొక్క రామసీతాఫలం మొక్క. దీనివల్ల మనం ప్రయోజనం అనేది ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇందులోనే రామసీతాఫలం కాయలు ఉన్నాయి, అదేవిధంగా పండ్లు కూడా ఉన్నాయి. దీని వలన మనకి ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాం మన ఆరోగ్యానికి. ఇది రామసీతాఫలం పండు, ఇది కాయి. అదేవిధంగా వీటి ఆకులు కూడా బాగా పరిశీలించండి. ఇది కాయలు. వీటి వలన మన ఆరోగ్య ప్రయోజనాలు అనేది తెలుసుకుందాం.
ఈ యొక్క రామ సీతాఫలం పండులో ముఖ్యమైన ప్రాచీనమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలన్నీ కూడా ఈ రామ సీతాఫలం పండులో ఉన్నది. ఇది పూర్తిగా మాగిన పండు, అంటే ఇంకా రెండు రోజులు పోతే బాగా మాగుతుంది. ఇప్పుడు దీన్ని రెండు రోజులు దాకా నేను మాగబెడతాను. ఈ పండులో విటమిన్ సి ఉన్నది, అదేవిధంగా విటమిన్ ఇ ఉన్న అనేది కూడా ఈ పండులో ఉన్నది. అదేవిధంగా పొటాషియం ఉంది, మెగ్నీషియం వంటి పోషక పదార్థాలన్నీ కూడా ఈ రామసీతాఫలం పండులో ఉండటం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఉండేదాని వల్లనే మనకి రోగ నిరోధక శక్తిని పెంచడం అనేది జరుగుతుంది. అదేవిధంగా దీనిలో క్యాన్సర్ వ్యతిరేక గుణాలు కూడా కలవు. కాబట్టి దీనిని ఆరోగ్యం గురించి దీన్ని వాడటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ జలుబు కానీ జ్వరం కానీ వంటి సమస్యలను కూడా నివారించడంలో ఈ రామసీతాఫలం పండు అనేది మనకి ఎంతగానో ఉపయోగపడటం అనేది జరుగుతుంది. ఈ పండులోనే పొటాషియం అనేది ఉండటం వలన మన గుండె ఆరోగ్యాన్ని ఎంతగానో సంరక్షిస్తుంది ఈ రామసీతాఫలం పండు అనేది. అంటే ఒక రక్తపోటు నియంత్రించే గుణం కూడా దీని ఈ పండులో ఉన్నదన్నమాట. అదేవిధంగా మొటిమలు తగ్గించడానికి, కళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఈ పండు అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే విటమిన్ ఇ అనే విటమిన్ దీంట్లో ఉండడం వలన మనకి ఇన్ని ప్రయోజనాలు అనేది ఉన్నది. నెక్స్ట్ అదేవిధంగా మన జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది. అంటే అజీర్ణం కానీ మలబద్ధకం కానీ నివారించడం అనేది జరుగుతుంది. కారణం ఇందులో ఫైబర్ అనే పదార్థం ఉండేదాని వలన. మన రామసీతాఫలం పండును రోజుకి తగు మాత్రమే వాడాలి. తగు మాత్రం వాడితే మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేది రాదు. ఎక్కువ వాడితే అజీర్ణ సమస్యలు అనేది మనకి లేదా అలర్జీ సమస్యలు అనేది మనకి కలగవచ్చు. నెక్స్ట్ ఈ పండును మనం వాడుతూ వస్తే జీర్ణ వ్యవస్థకు కానీ గ్యాస్ వంటి సమస్యలు కానీ నివారించడం నివారించబడతాయి. ఇది ఈ పండు అనేది మన బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు మన ఆరోగ్యాన్ని ఎంతగానో సంరక్షించే పండు ఈ రామ.
ఈ రామసీతాఫలం పళ్ళు, ఈ రామసీతాఫలం ఆకులు అనేది ఆయుర్వేదంలో ఎంతగానో ఉపయోగపడతాయి. అంటే ఉదాహరణకి యాంటీ అల్సర్కు, జలుబుకు, జ్వరాలకు చికిత్సగా ఈ రామసీతాఫలం ఆకులు అనేది వాడటం అనేది జరుగుతుంది. రామసీతాఫలం
పేస్ట్గా తయారు చేసి మన మొహానికి అప్లై చేస్తే మొటిమలు కానీ మచ్చలు కానీ తగ్గ తగ్గుముఖం అనేది పట్టడం అనేది జరుగుతుంది. ఈ రామసీతాఫలం పేస్టును తలపై కూడా పూసుకుంటే మనము
మనకి చుండ్రు, దురద వంటి సమస్యలు కూడా నయం కావడం అనేది జరుగుతుంది.
ఈ రామసీతాఫలం పండును మెత్తగా ఉన్నప్పుడే తినాలి కానీ ఈ విధంగా దవరగా ఉన్నప్పుడు మనం తీసుకోకూడదు. పండు అనేది బాగా కల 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 అని మారినప్పుడే తినాలి. తింటేనే మనం ఆరోగ్యకరంగా ఉంటాము. ఈ ఈ పండుని జ్యూస్ రూపంలో కూడా వాడవచ్చును. అదేవిధంగా రామసీతాఫలం ఆకులను పచ్చగా లేదా పొడి చేసి ఆయుర్వేద ఔషధ ఔషధంగా కూడా వాడటం అనేది జరుగుతుంది. అంటే ఈ రామసీతాఫలం పండును రోజుకి ఎంత మోతాదు మనం తీసుకోవాలంటే వంద గ్రాముల నుంచి రెండు వందల గ్రాములు మధ్య తీసుకుంటేనే మన ఆరోగ్యకరంగా ఉంటాం. అంతకంటే ఎక్కువ తీసుకుంటే మనకి లేని సమస్యలు అనేది మనకి తలెత్తడం అనేది జరుగుతుంది. అంటే ఉదాహరణకి అలర్జీ సమస్యలు కానీ అదేవిధంగా అజీర్ణ సమస్యలు కానీ రావచ్చును. ఈ రామ సీతాఫలం ఆయుర్వేదంలో రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. శారీరక వ్యాధుల నుంచి మనల్ని సంరక్షిస్తుంది ఈ రామ సీతాఫలం పండు అనేది. మన చర్మానికి, మన గుండెకి, మన జీర్ణ వ్యవస్థకి, మెదడుకి, మన జుట్టుకి రక్షించడంలో ముఖ్య పాత్ర వహిస్తుంది ఈ రామ సీతాఫలం పండు అనేది, వీటి ఆకులు అనేది. కాబట్టి రామ సీతాఫలం అనేది మన శారీరక బలాన్ని పరచ బలపరచడంలో ముఖ్య పాత్ర అనేది వహించడం అనేది జరుగుతుంది. తెలుసుకున్నారు కదా. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం.